ప్రతి ఒక్కరూ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని బీజేపీ నాయకులు డాక్టర్ రఘు అన్నారు. మెట్పల్లిలో ఆయన తన ఓటు హక్కును వినియోగించుకున్న అనంతరం మీడియాతో మాట్లాడారు. లోక్సభ ఎన్నికల్లో కేంద్రంలో బీజేపీ, నిజామాబాద్లో అరవింద్ గెలుస్తారన్నారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకుని బీజేపీ గెలిపించాలని కోరారు. కోరుట్లలో బీజేపీకి భారీ మెజార్టీ వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. దేశం, ధర్మం కాపాడుకోవాలంటే బీజేపీ గెలవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ మర్రి పోచయ్య, దోనికైన నవీన్, డాక్టర్ విద్యాసాగర్, చెర్లపల్లి హనుమాన్లు గౌడ్, శ్రీకర్ గౌడ్, మారుతి, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ నాయకత్వం, అమిత్ షా నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, జగన్ నాయకత్వం. పెట్టు, అది పెట్టు.
ప్రతి పౌరుడు ఈరోజు ఓటు హక్కును వినియోగించుకోవాలి. దేశానికి మోడీ, ఇందూరుకు అరవింద్ అన్న అవసరం ఉన్న క్షణాలు ఇవి. ప్రతి ఒక్కరు ఓటు వినియోగించుకొని భారతీయ జనతా పార్టీని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. ఈరోజు ఎక్కడ చూసినా కోరుట్ల నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఇక్కడ మెజారిటీ వస్తుందన్న నమ్మకం ప్రతి బూత్ బూత్ దగ్గర తిరుగుతూ ఉంటే అర్థమవుతుంది. ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీకి వేసి మన దేశం ధర్మం ఉండాలి అంటే, ధర్మం కాపాడుకోవాలంటే మోడీకి ఓటేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ప్రతి ఒక్కరు అరవింద్ అన్న భారీ మెజారిటీతో నిజామాబాద్ పార్లమెంట్కి రెండోసారి గెలవబోతున్నారు. కోరుట్ల నియోజకవర్గ ప్రజలకు, కార్యకర్తలకు, కాషాయ జెండా మోస్తున్న ప్రతి కార్యకర్తకు మా పాదాభివందనలు. Thank you.